సినిమా మొదలవగానే బీ ఆఫ్ పింగాలో న్యాచురల్ ఆయిల్ కోసం వెతుకుతున్న ఒక టీంను చూపిస్తారు. వారు 20 సంవత్సరాలుగా ఆయిల్ కోసం వెతుకుతూ ఉండగా ఇప్పుడు వారికి ఆ ఆయిల్ దొరుకుతుంది. అది మామూలు ఆయిల్ కాదు, ప్రపంచంలోనే చాలా ఖరీదైన ఆయిల్. ఇదే విషయాన్ని ఆ ప్రాజెక్టు టీం లీడర్ నీరజ్కి బిజినెస్ మ్యాన్ కాల్ చేసి చెప్తాడు. అందుకు అతను ఎలాగైనా ఆ న్యాచురల్ ఆయిల్ను సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. అందుకే సిద్ధప్ప అనే పొలిటీషియన్ను కలిసి అతనికి న్యాచురల్ ఆయిల్ గురించి చెప్పి ఆ ఆయిల్ తనకు వచ్చేలా చూడమని అంటాడు. యాక్చువల్గా అది గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి సిద్ధప్ప ఇవ్వడానికి ఒప్పుకోడు. సో నీరజ్ సిద్ధప్పను ఒప్పించడానికి డబ్బు ఆఫర్ చేస్తాడు. దాంతో సిద్ధప్ప ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి సిద్ధప్ప చాలా డబ్బును అడుగుతాడు. నీరజ్ ఎంత అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. నెక్స్టు నీరజ్ ఆ ప్రాజెక్టు గురించి ఇన్ఫర్మేషన్ తెలిసిన వారందరినీ చంపేస్తాడు. ఆ తర్వాత సిద్ధప్ప మీడియా ముందుకొచ్చి మాట్లాడుతూ ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఆయిల్ కోసం వెతుకుతున్న టీం చనిపోయిందని చెప్పి కేసు క్లోజ్ చేస్తాడు. ఆ తరువాత నీరజ్ దగ్గరికి వచ్చి తమ పార్టీ ఫండ్ కోసం మీడియాని మేనేజ్ చేయడానికి అందరికీ కలిపి 1,00,000 కోట్లు కావాలని నీరజ్ని అడుగుతాడు. నీరజ్ కూడా ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. సిద్ధప్ప ఆ 1,00,000 కోట్లను స్ప్లిట్ చేసి బ్లాక్లో 50,000 కోట్లు, వైట్లో 50,000 కోట్లు కావాలని అడుగుతాడు. సో నీరజ్ ఆ మనీని ఎలా ట్రాన్స్ఫర్ చేయాలని ఆలోచిస్తుంటాడు. అప్పుడే వాళ్ల ఫాదర్ దీపక్ అనే వ్యక్తి గురించి చెప్తాడు. యాక్చువల్గా దీపక్ ఒక సిబిఐ ఆఫీసర్. కాని ఇప్పుడు అతను జైల్లో ఉంటాడు. కొన్ని సంవత్సరాల క్రితం దీపక్ ఒక మినిస్టర్ ఇంట్లో రైడ్ చేయడంతో రూలింగ్ పార్టీ వాళ్లు దీపక్ని 5 సంవత్సరాలు జైల్లో పెట్టిస్తారు. దీపక్ జైలుకు వెళ్లకముందు పెద్ద పెద్ద బిజినెస్మెన్ల దగ్గర డబ్బు వసూలు చేసేవాడు. అలాగే నీరజ్ వాళ్ల నాన్న దగ్గర కూడా 100 కోట్లు పట్టుకుని ఉంటాడు. అందుకే అతను చాలా సిన్సియర్ ఆఫీసర్ కాబట్టి దీపక్ని వాడుకుందామని అనుకుంటారు. నీరజ్ కూడా వాళ్ల నాన్న చెప్పినదానికి ఒప్పుకుని దీపక్ని కలవడానికి జైలుకు వెళ్తాడు. అక్కడ దీపక్కి కోర్టు మరో 7 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తుంది. దాంతో దీపక్ చాలా బాధపడతాడు. అప్పుడే నీరజ్ వచ్చి ఒక బంపర్ ఆఫర్ ఇస్తాడు. నువ్వు నాకు హెల్ప్ చేస్తే నేను నిన్ను బయటికి తీసుకువస్తా, అలాగే నీకు మంచి లైఫ్ని ఇస్తాను అని దీపక్తో చెప్తాడు. దీపక్ చాలా ఆలోచించి హెల్ప్ చేయడానికి ఒప్పుకుంటాడు. ఎందుకంటే దీపక్ న్యాయం కోసం చాలా సంవత్సరాలు వెయిట్ చేశాడు. కాని దీపక్కి ఇంకా న్యాయం జరగలేదు కాబట్టి నీరజ్కి హెల్ప్ చేయడానికి ఒప్పుకుంటాడు. జైలు నుండి బయటికి వచ్చాక అతను ఫ్యామిలీని కలిసి చాలా హ్యాపీగా ఫీలవుతాడు. ఆ తరువాత నీరజ్ దీపక్ దగ్గరికి వచ్చి, చూడు దీపక్, నేను నీకు 1,00,000 కోట్లు ఇస్తాను. అందులో 50,000 కోట్లు వైట్గా ఇవ్వాలి, 50,000 కోట్లు బ్లాక్గా ఇవ్వాలి. ఇదంతా నువ్వు 6 మంత్స్లో చెయ్యాలి అని చెప్తాడు. అప్పుడు దీపక్ చాలా ఆలోచించి డబ్బు ట్రాన్స్ఫర్ చెయ్యాలంటే నీకు బినామీలు కావాలని చెప్పి బెగ్గర్స్ని సెలెక్ట్ చేస్తాడు. ఎందుకంటే బెగ్గర్స్ అయితేనే వారికి ఎలాంటి ఐడెంటిటీ ఉండదు. సో ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమొచ్చినా కూడా బెగ్గర్స్కి వస్తుంది. సో ఆ మనీ ట్రాన్స్ఫర్ చేసిన తరువాత బెగ్గర్స్ అవసరం ఉండదు కాబట్టి వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. నీరజ్ కూడా దీపక్ చెప్పినదానికి ఒప్పుకుంటాడు. వెంటనే బెగ్గర్స్ కోసం వెతకడం మొదలుపెడతారు. అలా తిరుపతికి వెళ్లి అక్కడ బెగ్గర్స్ కోసం చూస్తారు. అక్కడే మన హీరో దేవా కనిపిస్తాడు. ఈ సినిమాలో దేవా నిజంగానే బెగ్గర్గా ఉంటాడు. సో నీరజ్ మనుషులు వచ్చి పనిస్తామని చెప్పి దేవాను తీసుకెళ్తారు. అలా కొన్ని ప్లేసెస్ తిరిగి నలుగురిని సెలెక్ట్ చేసి దీపక్ దగ్గరికి తీసుకువస్తారు. అందులో ఒక అమ్మాయి ఉంటుంది. పాపం ఆమె ప్రెగ్నెంట్ ఉంటుంది. దీపక్ ఆ అమ్మాయిని వెనక్కి పంపించేద్దామని అనుకుంటాడు. కాని నీరజ్ పంపించడానికి అసలు ఒప్పుకోడు. తను బయట పంపిస్తే మళ్లీ అడుక్కుని తన బిడ్డను పోషించుకోవాలి కదా, అందుకే మన దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటుంది అంటాడు. దాంతో దీపక్ కూడా ఆ అమ్మాయి ఇక్కడే ఉండడానికి ఒప్పుకుంటాడు. కాని నీరజ్ మరొక ప్లాన్ వేస్తాడు. ఆ బెగ్గర్స్తో పని అయిన తర్వాత వారందర్నీ చంపేద్దామనుకుంటాడు. కాని ఈ విషయం దీపక్తో చెప్పడు. నెక్స్ట్ దీపక్ ఆ నలుగురిని తీసుకువచ్చి ఒక గెస్ట్ హౌస్లో పెట్టి వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. దాంతో దేవాకి దీపక్ మీద చాలా రెస్పెక్ట్ పెరిగిపోతుంది. నెక్స్ట్ బెగ్గర్స్ని కూర్చోబెట్టి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. మీ అందరికీ చదవడం రాయడం వచ్చా అని అడిగితే దేవా వచ్చి అక్కడే చిట్ట వేయరాదు అని రాసి చూపిస్తాడు. అది చూసి దీపక్ షాక్ అవుతాడు. నీకు రాయడం వచ్చా అని అడిగితే, లేదు సార్, నాకు రాయడం రాదు, కాని మీ ముందున్న ప్లేస్లో ఇలాగే రాసి ఉంది, అందుకే అదే రాశాను అని చెప్పాడు. నెక్స్ట్ వాళ్ళకి తినడానికి తిండి పెట్టి హెయిర్ కట్ చేసి క్లీన్గా రెడీ చేస్తాడు. దేవా ఫస్ట్ టైం రిచ్గా రెడీ అవడంతో దీపక్ దగ్గరికి వచ్చి, సార్ మీకు మా దగ్గర్నుంచి ఏం కావాలి సార్, మాకు ఎగ్నీస్ తీసుకుంటారా అని అడుగుతాడు. అదేం లేదు దేవా, నీ ఫింగర్ ప్రింట్స్ మాత్రమే కావాలి అని అడుగుతాడు. కాని దేవా తన ఫింగర్ ప్రింట్స్ని రైట్ హ్యాండ్ పెట్టడు, లెఫ్ట్ హ్యాండ్ పెడతాడు. ఎందుకంటే దేవా హ్యాండ్ని చిన్నప్పుడు విరిచేస్తారు. సో తన హ్యాండ్ పని చేయదు. ఫింగర్ ప్రింట్స్ తీసుకున్న తర్వాత వారికి సిగ్నేచర్ పెట్టడం నేర్పిస్తారు. అలాగే ఎలా కూర్చోవాలి, ఒక బిజినెస్మెన్ ఎలా ఉండాలి అన్నీ నేర్పిస్తారు. అంతా అయిపోయాక దీపక్ 50,000 కోట్లు బ్లాక్ మనీని నీరజ్ చెప్పిన పొలిటీషియన్స్కి పంపించేస్తాడు. మిగతా 50,000 కోట్లను బెగ్గర్స్ పేరుమీద వేసి వారికి ఫారిన్లో కంపెనీస్ ఓపెన్ చేయించి, అలాగే అకౌంట్ కూడా ఓపెన్ చేయించి హవాలా ద్వారా 50,000 కోట్లను వాళ్ళ బ్యాంకులోకి ట్రాన్స్ఫర్ చేసి మళ్లీ వైట్గా మార్చిన తర్వాత ఇండియాకి తీసుకురావాలని ప్లాన్ వేస్తాడు. ప్లాన్ చేసినట్లుగానే వారికి స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయించి మనీ ట్రాన్స్ఫర్ చేయిస్తాడు. మనీ ట్రాన్స్ఫర్ అయిన తరువాత అమాయకుడైన ఒక బెగ్గర్ని తీసుకెళ్లి వాడి కాపాడు ఇద్దరూ కలిసి బాత్రూంలో దాక్కుంటారు. కాసేపు తరువాత దీపక్ వచ్చి వారిద్దరినీ బయటికి తీసుకొస్తాడు. అప్పుడు దేవా ఆ రౌడీ చేసిన అన్యాయం గురించి చెప్తే దీపక్ సరిగా పట్టించుకోడు. నెక్స్టు దేవాను రిజిస్ట్రార్ ఆఫీస్కి తీసుకెళ్లి మనీ హవాలా చేయడానికి సిగ్నేచర్ పెట్టమంటారు. దేవాకి అసలేం జరుగుతుందో అర్థం కాదు కాబట్టి సిగ్నేచర్ పెట్టేస్తాడు. అదే రోజు నైట్ మనీ ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. స్విస్ బ్యాంక్ నుంచి ఇండియాకి మనీ రావాలి. కానీ ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ అనొస్తుంది. మరొకవైపు నీరజ్ మనుషులు దేవాను చంపడానికి తీసుకెళ్తారు. అప్పుడు దీపక్ కాల్ చేసి నాకు దేవా కావాలి అని అడుగుతాడు. కాని అప్పుడే దేవా తప్పించుకుని పారిపోతాడు. అలా రౌడీల్నుంచి తప్పించుకుని వెళ్లి ఒక రైల్వే స్టేషన్లో కూర్చుంటాడు. అక్కడే ఈ మూవీ హీరోయిన్ సమీరా ఏడ్చుకుంటూ కనిపిస్తుంది. ఎందుకంటే తను ఒక అబ్బాయిని లవ్ చేసి ఉంటుంది. కాని ప్రేమించినవాడు మోసం చేస్తాడు. తను వాడికోసం ఇంటినుంచి పారిపోయి వస్తుంది. తన బాయ్ఫ్రెండ్ వస్తాడని చాలాసేపు వెయిట్ చేసి చూస్తుంది. కాని ఎంత వెయిట్ చేసినా తన బాయ్ఫ్రెండ్ రాకపోవడంతో వాడు మోసం చేశాడని అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న దేవా తనను పలకరించకుండా సైలెంట్గా కూర్చుని ఉంటాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నాక దేవాకి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఎందుకంటే పొద్దున నుంచి ఫుడ్డు తినలేదు కదా, అందుకే పడిపోతాడు. అక్కడ ఉన్న సమీరా దేవా మొహం మీద వాటర్ కొట్టి, ఏమైందండీ, తినడానికి ఏమైనా కావాలా, తింటారా అని అడిగితే, సరే తీసుకురండి, నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్తాడు. సరే తీసుకొస్తానుగాని డబ్బులిస్తారా అని అడిగితే, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తాడు. అప్పుడు తన దగ్గర ఉన్న చాక్లెట్ తీసుకొచ్చి దేవాకిస్తుంది. ఆ చాక్లెట్ తిని దేవా కాసేపు పడుకుంటాడు. తనకు ఏం చెయ్యాలో అర్థం కాదు. సూసైడ్ చేసుకుందామనుకుంటుంది. అప్పుడే దేవా వచ్చి కాపాడ్తాడు. సో తను బ్యాగ్ పట్టుకుని తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. దేవా కూడా తన వెంట వెళ్తూ, అమ్మా అమ్మా ఒకసారి ఫోనిస్తారా, మా సార్కి కాల్ చేయాలి అని అడుగుతాడు. తను ఫోన్ ఇవ్వడానికి భయపడుతుంది. కాని ఇస్తుంది. ఫోన్ ఇవ్వగానే దీపక్కి కాల్ చేస్తాడు. కాని దీపక్ ఫోన్ లిఫ్ట్ చేయడు. వెంటనే సమీరా తన ఫోన్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేస్తుంది. నెక్స్ట్ దేవా సమీరా ఎటు వెళ్తే అటే వెళ్తూ ఉంటాడు. దాంతో సమీరాకి కోపం వచ్చి, రేయ్ అసలు నీకు ఏం కావాలిరా, నా వెంట పడుతున్నావేంటి అని అడిగితే, అమ్మా అమ్మా నన్ను మసీదు దగ్గర వదిలిపెట్టారా అని అడుగుతాడు. సమీరా కూడా హెల్ప్ చేయడానికి ఒప్పుకుని ఒక ఆటోలో తీసుకెళ్లి మసీదు దగ్గర డ్రాప్ చేస్తుంది. మరొకవైపు దీపక్ ఫోన్ చెక్ చేసుకుంటూ ఉంటాడు. సో ఫోన్ చేసింది దేవానే అని అర్థమవుతుంది. ఎందుకంటే అందులో కాల్ రికార్డింగ్ ఉంటుంది. సో అలాగా తెలిసిపోతుంది. వెంటనే ఆ నంబర్ లాస్ట్ లొకేషన్ని కనుగొని రైల్వే స్టేషన్కి వచ్చి దేవా కోసం వెతుకుతూ ఉంటాడు. కాని ఎంత వెతికినా కూడా దేవా కనిపించడు. నెక్స్ట్ ఆ నంబర్ని ట్రేస్ చేసుకుంటూ వెళ్లి సమీరా దగ్గరికి వస్తాడు. అప్పుడు సమీరా జరిగిన అంతా దీపక్తో చెప్తుంది. వెంటనే దీపక్ మనుషులు మసీదు దగ్గరికి వెళ్లి వెతుకుతూ ఉంటారు. అక్కడ దేవా ఫుడ్డు తినడానికి కూర్చుంటాడు. కాని ఆ రౌడీస్ని చూసిన తర్వాత ఫుడ్ తినకుండానే పక్కనే ఉన్న వాటర్లో దూకేస్తాడు. నెక్స్ట్ డే మార్నింగ్ తినడానికేమైనా దొరుకుతుందా అని రోడ్మీద తిరుగుతూ ఉంటాడు. కాని ఒక్కరు కూడా దేవాకి హెల్ప్ చేయరు. మరొకవైపు సమీర హాస్టల్ చూసుకోవడానికి ఒక బస్టాప్లో నిలబడి ఉంటుంది. అక్కడ దేవా కనిపిస్తాడు.
దేవా మళ్లీ సమీరా వెంటపడుతూ మేడం ఫోన్ ఇవ్వండి మేడం అని అడుగుతూ ఉంటాడు. కాని సమీరా ఫోన్ ఇవ్వకుండా దేవాను వెళ్ళిపొమ్మని చెప్తుంది. సో దేవా మళ్లీ ఫుడ్ కోసం రోడ్లమీద తిరుగుతూ ఉన్నప్పుడు ఇద్దరు అనాథ పిల్లలు కనిపిస్తారు. వాళ్ళిద్దరినీ చూసి దేవాకి చాలా బాధనిపిస్తుంది. వెంటనే వాళ్ళకోసం చాలా కష్టపడి రోడ్మీద కొన్ని స్టంట్స్ చేస్తాడు. దాంతో జనాలు దేవా చేసిన పర్ఫార్మెన్స్కి కొంత అమౌంట్ ఇస్తారు. అదే మనీతో ఫుడ్ తీసుకొచ్చి ఆ పిల్లలకి తినిపిస్తాడు. అలాగే దేవా కూడా తింటాడు. ఆ తరువాత దేవా దీపక్ని వెతుక్కుంటూ గెస్ట్ హౌస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్లి చూస్తే ఎవరూ కనిపించరు. సో ప్రెగ్నెంట్ లేడీ ఖుష్బూ కూడా లేకపోవడంతో దేవాకి రౌడీస్ మీద డౌట్ వస్తుంది. సో అక్కడే ఉన్న ఖుష్బూ బాక్సును తీసుకుని అక్కడి నుంచి పారిపోతాడు. ఎందుకంటే ఖుష్బూ ముందే చెప్పి ఉంటుంది, నేను ఒకవేళ రాకపోతే నా బాక్స్ తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపొమ్మను అని చెప్తుంది. అందుకే తన మనీని తీసుకుని వెళ్ళిపోతాడు. రౌడీస్ దేవాను పట్టుకోవడానికి చాలా ట్రై చేస్తారు. కాని దేవా తప్పించుకుని లేడీస్ హాస్టల్కి వెళ్ళిపోతాడు. అదే హాస్టల్లో సమీరా కూడా ఉంటుంది. సో సమీరా దేవాను చూసి చాలా తిట్టుకుంటూ హాస్పిటల్కి తీసుకుని వెళ్లి ట్రీట్మెంట్ ఇస్తుంది. దేవా కాన్షియస్లోకి రాగానే, రేయ్ ఇవాళ కూడా నువ్వు నా వెంట పడుతున్నావేంటి, నీకేం కావాలి అని అడుగుతుంది. మేడం, నేను తిరుపతిలో అడుక్కున్నవాడ్ని అని చెప్తాడు. దాంతో సమీరా షాక్ అవుతుంది, ఇన్ని రోజులు అడుక్కున్నవాడితో తిరిగినందుకు. నెక్స్ట్ సమీరా హాస్పిటల్ బిల్ కట్టడానికి డబ్బులు అడుగుతుంది. వెంటనే దేవా తన దగ్గరున్న బాక్స్ చూపిస్తాడు. కాని అందులో చెల్లని 2000 నోటు, అలాగే కొన్ని చినిగిన 100 రూపాయలు కనిపిస్తాయి. కాని ఆ మనీ చెల్లదు కాబట్టి తన దగ్గరున్న మనీతో బిల్ పే చేస్తుంది. ఆ తరువాత సమీరా తన లవర్ కోసం కొన్న డ్రస్సుని దేవాకి ఇచ్చి వేసుకోమని చెప్తుంది. మరొకవైపు దేవా పాత న్యూస్ పేపర్లో నీరజ్ ఫోటో కనిపిస్తుంది. సో ఆ ఫోటోని చూస్తూ, సార్ ఈ ఫోటోలో ఉన్న సార్ నాకు బాగా తెలుసు అంటాడు. వెంటనే ఇన్స్పెక్టర్ దేవాను తీసుకుని బయటికి వెళ్తాడు. అక్కడ నుంచి దేవా మనీ కావాలా చెప్పించిన నారాయణ అపార్ట్మెంట్కి తీసుకెళ్తాడు. అక్కడ చాలా మనీ అలాగే గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి. వాణ్ణి చూసి ఇన్స్పెక్టర్ చాలా షాక్ అవుతాడు. మరొకవైపు దీపక్ సమీరాకు గన్ పట్టి దేవా ఎక్కడున్నాడు చెప్పకపోతే చంపేస్తానని బెదిరిస్తాడు. దాంతో సమీరా దేవా రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్లాడని చెప్తుంది. సో దీపక్ కూడా రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్లి మళ్లీ ఇన్స్పెక్టర్ దగ్గరికి వస్తాడు. అక్కడే దేవా ఫుడ్ తింటూ ఉంటాడు. దేవా దీపక్ వాళ్లని చూసి చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ దేవాను కాపాడడానికి చాలా ట్రై చేస్తాడు. అప్పుడు ఖుష్బూకి ఒక బేబీ పుడుతుంది. కాని ఖుష్బూ చనిపోతుంది. అలాగే దీపక్ కూడా వాళ్ళిద్దర్నీ సేవ్ చేసి చనిపోతాడు. చనిపోయే ముందు ఎవిడెన్స్ను బ్యాగ్ని దేవాకిచ్చేస్తాడు. ఇక దీపక్ చనిపోవడం చూసి దేవా చాలా ఏడుస్తాడు. ఇక పుట్టిన బేబీని సమీరాకి ఇచ్చేసి నీరజ్పై దృష్టి పడతాడు. నెక్స్ట్ నీరజ్ దగ్గరున్న డబ్బును తీసుకెళ్లి నీరజ్ ఇంటి ముందు పడేస్తాడు. దాంతో ఆ డబ్బు గురించి న్యూస్లో రచ్చరచ్చ చేస్తారు. ఆ న్యూస్ అంతా సిద్దప్పకి తెలిసి నీరజ్ని తిడతాడు. కాసేపటికి దేవా నీరజ్కి కాల్ చేసి మాట్లాడతాడు. చూడు సార్, దీపక్ సార్ నాకు కొన్ని ఎవిడెన్స్ ఇచ్చాడు. అవన్నీ మీడియాకిచ్చేస్తే మీరు జైలుకి వెళ్ళిపోతారు. సో మీరు నాకోసం ఒక పని చేసి పెట్టాలి. నాకోసం బిగ్గరగా మారి అడుక్కుంటారా? మీరు నాకోసం అడుక్కుంటే దీపక్ సార్ ఇచ్చిన ఎవిడెన్స్ మీకిచ్చేస్తాను అని చెప్తాడు. సో దేవా చెప్పిన దానికి నీరజ్ కూడా ఒప్పుకుని ఒకరోజు బెగ్గర్గా మారతాడు. మరొకవైపు నీరజ్ మనుషులు దేవా కోసం వెతుకుతుంటారు. కాని దేవా ఎవరికీ కనిపించకుండా నీరజ్ని గమనిస్తుంటాడు. అలా కాసేపు గడిచిన తర్వాత సమీరా ఆ చిన్న పాపని తీసుకుని వచ్చి ఆ పాప చేతులమీదుగా 500 రూపాయలు నీరజ్కి దానం చేస్తుంది. అదే రోజు నైట్ దేవా ప్లాన్ చేసి నీరజ్ని కిడ్నాప్ చేసి డంప్యార్డ్కి తీసుకుని వెళ్తాడు. నీరజ్ దేవాను ఎవిడెన్స్ ఇవ్వమని అడుగుతాడు. కాని దేవా ఎవిడెన్స్ ఇవ్వకుండా ఆ చిన్న పాపని చూపించి, ఈ పాప వాళ్ళమ్మ చనిపోయింది కదా, చనిపోయిన వాళ్ల అమ్మను తీసుకువస్తావా అని అడుగుతాడు. దాంతో నీరజ్కి కోపం వచ్చి, రే పిచ్చోడా, చనిపోయిన అమ్మాయిని ఎలా తీసుకువస్తావు అని దేవాను కొడతాడు. దేవా కూడా నీరజ్ని కొడుతూ ఉంటాడు. అలా చాలాసేపు ఫైట్ చేసుకున్న తర్వాత నీరజ్ దేవాను చంపుదామనుకుంటాడు. కాని దేవా అనుకోకుండా నీరజ్ గొంతు కోసి చంపేస్తాడు. నీరజ్ చనిపోయినందుకు దేవా చాలా బాధపడతాడు. ఎందుకంటే దేవా కావాలని చంపడు, అనుకోకుండా చంపుతాడు కదా. సో ఏడ్చేస్తాడు. ఇక్కడితో మూవీ అయితే ఎండైపోతుంది. ఈ మూవీ మీకు ఎలా అనిపించింది? ఈ మూవీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పంచుకోండి. మరిన్ని కొత్త మూవీస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.